సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కోడిపుంజు ఎందుకు? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనం ఏది అంటే నెమలి అని టక్కున చెప్పేస్తారు. కాని ఆయన చిత్రాల్లో ఓ మూలన కోడిపుంజు కూడా కనిపిస్తుంది. మన దగ్గర తక్కువే కాని తమిళనాడులో అయితే కార్తికేయుని ఆలయాలలో కోడిపుంజులని పెంచుతుంటారు. ఇంతకీ కార్తికేయునికి కోడిపుంజుకి మధ్య అనుబంధం ఏమిటి? ఈ విషయం తెలియాలంటే ఆయన జన్మవృత్తాంతాన్ని ఓసారి గుర్తు చేసుకోవాల్సిందే. దక్షయజ్ఞంలో తన భార్య సతీదేవి మరణించడంతో శివుడు తీవ్ర వైరాగ్యంలో మునిగిపోయాడు. ఒక పక్క శివునికి భార్య లేదు, మరో వివాహం చేసుకునే స్థితిలోనూ లేడు. ఇలాంటి సమయంలో ఆయనకి సంతానం కలిగే అవకాశం లేదని ముల్లోకాలు భావించాయి. తారకాసురుడు, సూరపద్ముడు అనే రాక్షసులు ఇదే అదనుగా భావించారు. తమకి శివుని కుమారుని చేతిలో తప్ప అన్యుల చేతిలో మరణం రాకూడదన్న వరాన్ని పొందారు. వరాన్ని పొందిన ఆ రాక్షసులు ఆగడాలకు అంతులేకుండా పోయింది. ఏకంగా స్వర్గం మీదకే దండెత్తి ఇంద్రుని జయించారు. ఇలాంటి పరిస్థితిలో దిక్కుతోచని దేవతలు శివుని వైరాగ్యాన్ని భగ్నం చేయమంటూ ఆ మన్మథుని వేడుకున్నారు. కాని ఆ ప్రయత్నం చేయబోయిన మన్మథుడు శివుని కోపానికి గురై భస్మమైపోయాడు. ఆ సమయంలో శివుని నుంచి వెలువడిన కాంతిపుంజమే కార్తికేయునిగా అవతరించింది. శివుని కాంతిపుంజాన్ని అగ్నిదేవుడు సైతం భరించలేకపోయాడు. ఆయన దానిని గంగానదిలో విడిచిపెట్టాడు. అలా గంగానదిలోని రెల్లు పొదల మధ్య జన్మించిన కార్తికేయుని ఆరుగురు అక్కచెల్లెళ్లు కృత్తికలు పెంచారు. కొన్నాళ్లకి కార్తికేయుడు తన తల్లిదండ్రులను చేరుకున్నాడు. తను అవతరించిన కారణాన్ని తెలుసుకున్న కార్తికేయుడు తారకాసురుని మీద యుద్ధానికి బయల్దేరాడు. ఏకాదశ రుద్రులు తోడురాగా తల్లి పార్వతీదేవి ఇచ్చిన వేలాయుధాన్ని చేపట్టి కార్తికేయుడు యుద్ధానికి బయల్దేరాడు. తమిళనాడులోని తిరుచెందూరు ప్రాంతం వద్ద కార్తికేయునికి రాక్షసులకి మధ్య ఘోర యుద్ధం జరిగిందని చెబుతారు. అక్కడి సముద్రతీరాన సూరపద్ముడు, తారకాసురుడు కలిసి కార్తికేయుని ఎదిరించే సాహసం చేశారు. కార్తికేయుడు మరెవరో కాదు, సాక్షాత్తు ఆ శివుని కుమారుడే అన్న విషయం సూరపద్మునికి తెలిసిపోయింది. కాని వెనకడుగు వేయలేని పరిస్థితి. పైగా దేవుని సైతం ఎదిరించాలనిపించే రాక్షస ప్రవృత్తి. దాంతో రొమ్ము విరుచుకుని కార్తికేయుని మీదకు యుద్ధానికి బయల్దేరాడు. కాని యుద్ధంలో తన సైనికులు, సహచరులంతా ఒక్కొక్కరే మరణించడం చూసి సూరపద్మునికి భయం పట్టుకుంది. సూపద్ముడు ఒక మామిడి చెట్టు రూపాన్ని ధరించి కార్తికేయునికి నుంచి దాక్కునే ప్రయత్నం చేశాడు.
కాని ఆ షణ్ముఖుని కంటినుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు కదా. కార్తికేయుడు తన వేలాయుధంతో ఆ మామిడి చెట్టుని రెండుగా చీల్చాడట. దాంతో చెట్టులోని సగభాగం నెమలిగానూ రెండో సగం కోడిపుంజుగానూ మారిపోయాయి. నెమలిని తన వాహనంగానూ కోడిపుంజుని తన ధ్వజంగానూ మార్చుకున్నాడు కార్తికేయుడు. అలా ఆయన పక్కకు కోడిపుంజు చేరింది. సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో ఎందుకుంటారో తెలుసా.?? సుబ్రహ్మణ్య స్వామి శివుడి దివ్య తేజస్సు నుండి పుట్టినవాడు. ఈయనకు కార్తికేయుడు, షణ్ముఖుడు, కుమారస్వామి, స్కందుడు అని వివిధ పేర్లు కూడా ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి తిథిన జన్మించాడు. అందుకే షష్ఠి తిథికి చాలా ప్రాముఖ్యత ఉంది. చాలామంది సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం ప్రతి నెలా వచ్చే షష్ఠి తిథి రోజున ఉపవాసం ఉండి స్వామిని సేవించుకుంటారు. అయితే చాలా చోట్ల సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో దర్శనం ఇస్తుంటాడు. దీని వెనుక చాలా ఆసక్తికరమైన కథనం ఉంది. అదేంటో తెలుసుకంటే, శివుడి దగ్గర గణాలు ఉంటాయి. ఆ గణాలకు అధిపతిగా తన కుమారులలో సమర్థుడిని ఉంచాలని పరమేశ్వరుడు సంకల్పించాడు. సుబ్రహ్మణ్య స్వామికి వినాయకుడికి మధ్య పరీక్ష పెట్టే పరిస్థితి వచ్చింది. ఎవరైతే ముల్లోకాలలో ఉన్న నదులలో స్నానం చేసి మొదటగా నా దగ్గరకు వస్తారో వారికే గణాధిపత్యం ఇస్తానని చెబుతారు. ఈ పరీక్షలో వినాయకుడే గెలుస్తాడు. ఈ గణాధిపత్య విషయంలో అలిగి శ్రీశైలం ప్రాంతానికి వెళ్లాడట సుబ్రహ్మణ్య స్వామి. అక్కడ ఆదిశేషువు మనవరాలు అయిన వల్లీని చూసి ఆమెను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. అయితే తను సర్పరూపంలో ఉంటాను కనుక సుబ్రహ్మణ్య స్వామి కూడా సర్పరూపంలో ఉండాలని ఆమె కోరగా, ఆమె కోరిక మేరకు సర్పరూపం ధరించినట్టు ఒక పురాణ కథనం చెబుతోంది. మరొక కథనం ప్రకారం సనక సనందాదులు ఒకసారి కైలాసానికి వచ్చారట. నగ్నంగా ఉన్నవారిని చూసి సుబ్రహ్మణ్య స్వామి నవ్వారట. అప్పుడు పార్వతీదేవి సుబ్రహ్మణ్య స్వామిని మందలించారట. తల్లి మందలించిన తరువాత సుబ్రహ్మణ్య స్వామి మోపిదేవి ప్రాంతానికి వెళ్లి అక్కడ సర్పరూపంలో తపస్సు చేశారని మరొక పురాణం కూడా వ్యాప్తిలో ఉంది. సుబ్రహ్మణ్య స్వామి చక్రాధిష్టాన స్వరూపం. మనిషిలో కుండలిని శక్తి సర్పరూపంలోనే చుట్ట చుట్టుకుని ఉంటుంది. ఈ కుండలిని శక్తి యోగా, ధ్యానం, మంత్ర, తంత్ర, యంత్ర వంటి వివిధ పద్ధతులలో జాగృతం చేస్తారు. ఇలా జాగృతం చేసిన తరువాత బ్రాహ్మీ స్థానాన్ని ఆవహించి అందులో బ్రహ్మతత్వాన్ని అనుగతం చేయడమే సుబ్రహ్మణ్య తత్వం అని చెబుతారు. అర్థమయ్యేలా చెప్పాలంటే సుబ్రహ్మణ్య తత్వం మనిషిలో కుండలిని శక్తిని జాగృతం చేసి బ్రహ్మతత్వం అర్థమయ్యేలా చేయడమే, మనిషిలో బ్రహ్మజ్ఞానాన్ని మేల్కొలపడమే. ఇలా సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో ఉండటం వెనుక వివిధ కథనాలు, కారణాలు ఉన్నాయి.